M NEWS కి స్వాగతం. గ్రామ అభివృద్ధి ప్రధాన ఎజెండాగా తమ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతామని బందలపూడి గ్రామ సర్పంచ్ డేగల తిరుమలవేణి సత్యనారాయణ అన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం బందలపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో సర్పంచ్ తిరుమలవేణి మాట్లాడారు. బందనపూడి, మొగులపాలెం గ్రామాలకు సమానంగా నిధులు తెచ్చి సీసీ రోడ్లు, డ్రైనేజీలు వంటి నిర్మిస్తామన్నారు. అనంతరం మొగిలిపాలెం గ్రామస్తులు మాట్లాడారు. పంచాయతీకి ఏ నిధులు మంజూరైనా సరే సమానంగా ఉండేలా చూడాలని సర్పంచ్ కు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై సర్పంచ్ కుమారుడు డేగల నాగేంద్ర మాట్లాడారు. రెండు గ్రామాల సమస్యల్ని మంత్రి సుభాష్ దృష్టికి తీసుకెళ్లి కూటమి నాయకులందరూ కలిసి గ్రామాల అభివృద్ధికి శ్రీకారం చుడతామన్నారు. ఈ కార్యక్రమంలో నున్న వెంకన్నబాబు, నున్న గోవిందరాజు, పడాల కిషోర్ రెడ్డి, నల్లమిల్లి వెంకటరెడ్డి, ఎర్రంశెట్టి శంకర్రావు, వెంకటేశ్వర్, మోకన శ్రీను, ద్వారంపూడి వెంకటరెడ్డి, కర్రి రామకృష్ణ, సెక్రటరీ శ్రీనివాస్ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మా గ్రామానికి సంబంధించిన మాకు ఎవరికి ఏం కావాలి అనేది, ఎవరు వాళ్ళ అవసరాలు వాళ్ళకి రోడ్లు రోడ్లు అయితేనే, తెలు రోడ్ల నిమిత్తంగా అయితేనో, లేకపోతే డ్రైనేజీల నిమిత్తంగా అయితేనో, అలాగే పాడి పరిశ్రమకి షెడ్ల నిమిత్తంగా అయితేనో, ఇలా ప్రతి విషయం మేము చర్చించుకున్నామండి. మా మేమందరూ ఒకటే. ఇప్పుడు మేమందరం నడిచేది జనసేన కూటమి ప్రభుత్వంలోనే ముందుకు నడుస్తున్నామండి. మా బందనపూడి గ్రామం అంతా ఐకమత్యంతో మా ఈ వచ్చిన ప్రభుత్వాన్ని గౌరవించుకుంటూ ముందుకు నడుస్తున్నామండి. జై జనసేన, జై జై.
పేరు నాగేంద్ర, బందనపూడి గ్రామం, రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు జరిగినటువంటి గ్రామ సభకి నేను కూడా దుబాయ్ నుంచి వచ్చానండి. గ్రామ సభలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి, ఆ ప్రజా సమస్యలన్నీ కూడా మన మినిస్టర్ గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో, కూటమి ప్రభుత్వం నుంచి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో అన్నీ కూడా దాన్ని నిమిడీకృతమై ముందుకు వెళ్ళడానికి మేము ముందుకు వచ్చామండి. ఈ మూడు నెలల టైం లిమిట్ అనేది పెట్టుకున్నామండి. పంచాయతీ నుంచి జరగవలసిన పనులకు కానీ, లేకపోతే ఈ రకరకాల ఏ పెండింగ్ వర్క్లు ఉన్నాయో ఇవన్నీ కూడా మూడు నెలల్లో ఉన్న మేము లిస్ట్ అవుట్ చేసిన సమస్యల్లో ప్రధానంగా మూడు సమస్యల్ని మూడు నెలల కాలంలో మేము పంచాయతీ నుంచి పరిష్కరిస్తామని మాట ఇచ్చాము ప్రజలకి. దాని నుంచి దీని మీద మించిన ఏదైనా సరే బడ్జెట్ ఉంటే అది మన మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా సుభాష్ గారి అండదండలతో ఆయన నుంచి ముందు మనం ఫండ్స్ అయ్యి తీసుకుని ఇంకా ముందుగా అభివృద్ధి కార్యక్రమం చేసుకుందామని చెప్పి జనసేన టీడీపీ కార్యకర్తలతో అందరితో కలిపి ముందుకెళ్దామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇందుకు సహకరించినటువంటి మా సర్పంచ్ గారికి, మా తెలుగుదేశం జనసేన నాయకులకి, మా ఊరి గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.